బహుజన మిత్రులారా, ఇకనన్నా మనం ఆలోచించి అగ్రకులాల కాడ పని పోవద్దు. అగ్రకుల పొలంలో మనం కష్టపడి వాళ్లకు ప్రతిఫలాన్ని ఇవ్వద్దు. మనం ఏదైతే డబ్బులు ఇస్తున్నామో ఆ డబ్బులతోటి మనకు రిజర్వేషన్లు రాకుండా కేసులు వేసి కోర్టులలో అడ్డుకుంటున్న వైనాన్ని నిన్న మొన్న చూస్తున్నాం. మరి ఇంత చూసినాక కూడా వాళ్ళకే అప్పులు ఇస్తాం, వాళ్ళెమ్మటే ఉంటాం, వాళ్ళని అయ్యా దొర అనుకుంటా, వాళ్ళ పెట్టుబడిలో మేము కూడా కొద్దిగా భాగస్వామ్యం అవుతాం, మాకు ఇంతో అంత వస్తే చాలు అనే విధానంతో మానుకోరి దయచేసి. ఇక వాళ్ళు మన కార్మిక కార్మికులు కర్షకులు అంతా వాళ్ళ కాడ పని చేస్తే మనకు వచ్చేది ఒక రూపాయి, వానికి వచ్చేది వంద రూపాయలు. ఆ వంద రూపాయలతోటి మన మీదనే యజమాన్యం చెలాయించుకుంటూ మనల్ని ఆగం చేసుకుంటూ మనకు వచ్చే ఫలాలను రాకుండా అడ్డుకుంటున్నాడు, కేసులు వేస్తున్నాడు. వాని కాడ డబ్బులు ఏం చేస్తున్నాయి, వాళ్ళ ఇంట్లో ఏమైనా తయారవుతున్నాయా? మనం ఇస్తే కదా వచ్చేది. మరి మీరు ఎందుకు ఆలోచించ ఆలోచించన చేయలేకపోతున్నారు? ఇగో ఈ ఉద్యమం బీసీల రిజర్వేషన్ల ఉద్యమం తెలంగాణ ఉద్యమానికి నాలుగు రేట్లు ఎక్కువ శాతంతో ఉద్యమాన్ని ఉర్రూతలూగించాలి. ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల పైన బీసీ జనాభా ఉంది, మూడు కోట్ల పైన ఎస్సీ ఎస్టీ బీసీ జనాభా ఉంది. మరి వీళ్ళందరూ రోడ్ల మీదకి వస్తే రిజర్వేషన్లు రావా? మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు సిగ్గు శరం లేదా? మీకు తెలవదా ఆ జీవో అమలు అయితే? మాసం చిన్న పిల్లగాల తెలిసే, చదువుకున్న పిల్లల మీకు తెలవదా అది అమలు కాదని? జీవో అమలు అయితే ఎక్కడ నా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అది కేంద్రానికి సంబంధించింది కదా, కేంద్ర జాబితాలో ఉండదా అది? రాష్ట్ర జాబితాలో ఉంటుందా? చదువుకోలేదు, ఒక్కడు కూడా చదువుకోలే, సిగ్గు శరం లేదు. ఇక నన్న బాగుపడదాంరా, మన రిజర్వేషన్ మనం తెచ్చుకుందాం. స్వతంత్ర భారతదేశంలో ఇంతవరకు రిజర్వేషన్ లేవు, సంక్షేమ పథకాలు లేవు, పెట్టినది ఒక్కడు కూడా ఆయమన్నంగా అమలు చేయట్లేడు. నాలుగు వందల ఇరవై పథకాలు పెట్టి నేను వచ్చి ఎయ్యి గతంలో ఉన్న అగ్రకులమైన గట్టినే పెట్టుకుంటూ పోయి పది సంవత్సరాలు పాలించాడు. ఇప్పుడు ఈయన దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఇట్లా మనల్ని మోసం చేస్తున్నారు. అందుకనే మనం అగ్రకులాల దగ్గర పని చేయవద్దు, అగ్రకులాలతోటి పార్ట్నర్షిప్ చేయొద్దు, అగ్రకులాలకు వడ్డీలకు ఇవ్వద్దు, అగ్రకులాలతోటి అవసరం అయితే మాట్లాడొద్దు, బహిష్కరణ చేయాలి ఊర్ల నుంచి, వాళ్ళే మన మీద కేసులు వేసింది. ఇన్ని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకనే మోచేతి నీళ్ళు తాగడానికి అయ్యా దొరా అనుకుంటా పోతున్నాము. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ వీడియో చేద్దానికి కారణం అదే. దయచేసి వాళ్ళతోటి సోపత్ చేయకండి, వాళ్ళ ఓట్లు మనకొద్దు దయచేసి. ఎన్నిరా పిరికలు లేవురా భయ్, ఐదు ఆరు శాతం పోనీ ఏడు శాతం లేని వాళ్ళు, మనం తొంభై మూడు శాతం ఉన్నామే, వందకు తొంభై మూడు మంది మనమే ఉన్నాము. మరి తొంభై మూడు మంది ఉన్న వాళ్ళకు రిజర్వేషన్ అరవై ఏడు శాతం ఇస్తే ఏమవుతుంది రా భయ్? కతి మీద అంత జనరల్ స్థానంలో నువ్వు నిలబడవా? నీకు రావా? ఎమ్మెల్యేలు మీరే, ఎమ్మెల్సీలు మీరే, ఎంపీలు మీరే, మంత్రులు మీరే, స్థానిక సంస్థల ఎన్నికలు వార్డు నెంబర్ కాంచి మొదలు పెడితే అన్నీ మీరే ఉందాం అనుకుంటే మా బతుకులు ఎటు పోవాలి రా భయ్? ఒక్కనికన్నా దున్నుకుందా అంటే భూమి లేదు. నువ్వేమో వందల ఎకరాలు ఉంటాయి, ఇక్కడ కౌలుకి ఇచ్చిపోతావు, వానికి పంట సరిగా ఉండదు, పెట్టుబడి సరిగా ఉండదు, వచ్చినాక మద్దతు ధర అసలు దక్కదు. మళ్ళీ నీకు అప్పులు చేసి మళ్ళీ నీకు గడితే నువ్వు హాయిగా సిటీలలో ఉండి ఏసీ కార్లలో తిరిగి పంది కొక్కులు లెక్క తిని బలుస్తున్నారు. సిగ్గు శరం ఉండొద్దు, సిగ్గు శరం.
మాకుండాల ఫస్ట్. మేము మేము ఏం చేయం, మా బతుకులు ఇట్లా అయిపోయినాయి. మా బీసీ ద్రోహులు, మా ఎస్సీ ఎస్టీ ద్రోహులు. దయచేసి మిత్రులారా ఇక ఆలోచన చేయరి. రిజర్వేషన్లు అడ్డుకుంటుంది వాళ్ళే కదా. ఎక్కడ న్యాయ వ్యవస్థ మనది ఏమైనా ఉందా? ఈ మూడు పిల్లర్లు ఏమైనా ఉందా? కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఇంకెక్కడైనా రక్షణ వ్యవస్థ కానీ, ఏదైనా శాసన వ్యవస్థ కానీ మనది ఏమైనా ఉందా? మనం ఉన్నామా? తెలవట్లేదా? వార్తలు చూడట్లేరా? సోషల్ మీడియా ఉంది కదా. మరి ఇంకెందుకురా బాయ్ మళ్ళా పోయి వాళ్ళ కాడే ఫోటోలు దిగుతుర్రు, మళ్ళా వాళ్ళతోంటే తిరుగుతుర్రు. సిగ్గు శరం అనిపించొద్దా? తిరిగినంత చాలిగా. సరే తెలిసో తెలవకో తిరిగినా అయిపోయింది. ఇప్పుడు చదువుకున్నాం కదా, తెలిసింది కదా. పిహెచ్డి చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు ఇంకా వాళ్ళు ఎమ్మడిపోతున్నారు. దయచేసి విద్యావంతులు, మేధావులు మీరు అక్కడి నుంచి బయటికి వెళ్ళండి. సమ సమాజాన్ని నిర్మించుకుందాం. మీ తల్లిదండ్రులకు తెలియజేయండి, అమ్మా మాకు ఉద్యోగం రావట్లేదంటే ఇది పొజిషను, ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి సగం జాబులు కొట్టుకోబోతుర్రు రాబాయ్. Group one, group two, group three మన చూడలేదా? ఆగం కాలేదా మనకు? తెలియదా? ఇక ఎప్పుడు మారుదాం రాబాయ్? ఇక మారదామా వద్దా? సోయి తెచ్చుకోవాలి. ఒక్కడు కూడా వాని దగ్గర పని చేయొద్దు. సిగ్గు శరం ఉన్నోడైతే పనే చేయొద్దు వాళ్ళ దగ్గర. వాళ్ళతో మాట్లాడవద్దు అసలు. వాళ్ళ కాలేజీలలో ఫీజులు కట్టొద్దు, వాళ్ళ స్కూళ్ళలో ఫీజులు కట్టొద్దు. ఎందుకు కట్టట్లేరంటే మా రిజర్వేషన్లు అడ్డుకుంటుంది మీరే రాబాయ్. మా ఫీజులు కడితే మా ఫీజులతోటి అందరికీ మీరు చందాలు ఇచ్చి ఓ అడ్డుకుంటారు మీరు, అందుకని మేము ఫీజులు కట్టం అంటే కట్టకుంటే మీ పిల్లల్ని చదువుకుని చదువుకుని అంటారుగా, చదవని అంటారు కదా, అప్పుడు మనం చూసుకుందాం ఎట్టెట్ట చదువుకొని చదవని చూద్దాం. కానీ వాళ్ళ కాలేజీలు వాళ్ళ స్కూళ్ళలో ఫీజులు కట్టొద్దు, వాళ్ళతో పొత్తు చేయొద్దు, వ్యాపారం చేయొద్దు వాళ్ళతోటి. మన వ్యాపారాల్లో వాళ్ళు కొనుక్కొని పోతారు, మనకు పైసలు ఇచ్చి వాళ్ళు కొనుక్కోపోవాలి కానీ మనం వాళ్ళ దగ్గర పోయి కొనుక్కోపోవద్దు, వాళ్ళ షాపులలో పోవద్దు. దయచేసి మిత్రులారా ఇదిగో ఇది ఆలోచించండి. ఊర్లలో గ్రామ పరిష్కారం చేయండి, వాళ్ళతో పనే లేదు మనకు. కష్టం చేసి బతుకుతున్నాం, వాని సొమ్ము తినట్లే, వాడు మన సొమ్ము తింటుండు. వానికి యాంచొత్తున్నాయా వందల ఎకరాలు, యాంచొత్తున్నాయా లక్షల కోట్లు, మనవి కావా? సిగ్గు శరం తెచ్చుకొని ఇకనన్నా మంచిగా బతుకుదాం. బహుజన మిత్రులారా ఆలోచన చేయండి. ఇగో నిన్న మొన్న కేసు వేసిన విధానం చూడండి, సోషల్ మీడియాలో ఏం జరిగిందో చూడండి. ఎంత అన్యాయం తెలుసా, ఎంత షేమ్ అంటే మన ఆత్మగౌరవాన్ని మనం చంపుకొని వాని కాడ పనిచేస్తే సావనన్న సావురి కానీ ఆయన కాడ పని చేయకరి. ఆత్మగౌరవం దెబ్బతింటే ఏంది, ఎంత విలువతో కూడుకున్నది మన ఆత్మగౌరవం. గింత జనాభా ఉన్న వాళ్ళము గానికాడ పని చేస్తామా? సిగ్గు శరం ఉండొద్దు, బతకట్లేమా మనం, కష్టం చేయట్లేమా? ఇగో ఇది ఆలోచన చేసుకొని ముందు పోవాలని చెప్పి రానున్న రోజుల్లో ఉధృతం చేయాలి. అవసరమైతే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసైనా సరే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీలకు ఎస్టీలకు కూడా రిజర్వేషన్ పెరగాల్సిన అవసరం ఉంది. ఈ బహుజన మిత్రులందరూ కూడా రాజ్యాధికారం దిశగా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.